ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంఆర్పిఎస్ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నది. బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందనరావు గెలుపు కోసం ఎంఆర్పిఎస్ శ్రేణులు నిత్యం ప్రచారంలో నిమగ్నమై ఉన్నారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఎంఆర్పిఎస్ బీజేపీకి మద్దతు చెప్తున్న క్రమంలో కొంతమంది ఓడిపోతున్నామనే ఓడిపోతున్నామనే భయంలో పడి మాదిగలు బీజేపీకి సపోర్ట్ చేయడం అంటే రాజ్యాంగాన్ని రద్దు చేసే పార్టీ సపోర్ట్ చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాంటి దుష్ప్రచారాన్ని నమ్మద్దని మాదిగ మాదిగ కులాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కొత్త రిజర్వేషన్ తీసుకురాలే కానీ మోడీ ప్రభుత్వంలో ఉన్న రిజర్వేషన్ కాపాడుతూనే కొత్త రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో స్థానాల్లో పోటీ జరుగుతుంటే మూడు తెలంగాణ రాష్ట్రంలో మూడు స్థానాలు ఎస్సీలకు రిజర్వేషన్ చేయబడి ఉన్న స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానంలో కూడా మాదిగలకు సీటు కేటాయించలే. అదేవిధంగా కంటోన్మెంట్లో జరుగుతున్న ఉప ఎన్నికకు అక్కడ కూడా మాదిగల్ని కేటాయించలే. మరి కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా మాదిగలకు ఇవ్వకుండా మోసం చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికే మాదిగలకు కంకణం కట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ దళితుడిని దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నప్పటి నుంచి మరి మోసం చేస్తా ఉన్నది. అంతేకాకుండా పది సంవత్సరాల కాలంలో ఒక మాదిగలని మంత్రి పదవి ఇయ్యలేదు. అంతేకాకుండా దళిత బంధు పేరు మీద నానా రకాల అరాచకాలకు పాల్పడ్డది బీఆర్ఎస్ పార్టీ విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే నో కాంగ్రెస్ నో బీఆర్ఎస్ only BJP అని చెప్పేసి ఎంఆర్పిఎస్ నినాదంతో పల్లె పల్లెకి వెళ్తా ఉన్నాం. ఓన్లీ బీఆర్ బీజేపీ అని ఎందుకు అంటున్నామంటే మరి మూడు ఎంపీ స్థానాల్లో రెండు ఎంపీ స్థానాలు మాదిగలకు ఇచ్చింది. కంటోన్మెంట్ బై ఉప ఎన్నికల్లో మాదిగ బిడ్డకు సదాలక్ష్మమ్మ కొడుకుకు మరి టికెట్ ఇచ్చింది. అంటే నాలుగు స్థానాల్లో మూడు స్థానాలు మాదిగలకు ఇచ్చినటువంటి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముప్పై ఏళ్ల కలను పది సంవత్సరాల చేతులు అధికారం ఉండి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని బైకాట్ చేస్తూ మరి మా ఆకాంక్షను గుర్తించి ఢిల్లీ నుంచి వచ్చి లక్షలాది మంది మాదిగల సమక్షంలో మాదిగ ఉపకులాల బహిరంగ సభలో ఖచ్చితంగా మీ ఆకాంక్షను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నా, మీకు అన్యాయం జరిగింది, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిందని చెప్పేసి కరాఖండిగా చెప్పి మా ఆవేదనలు మా ఆకాంక్షలు గుర్తించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరి ఎంఆర్పిఎస్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నది. మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నటువంటి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ సారథ్యంలోనే ఎస్సీల వర్గీకరణ జరుగుతున్న విషయాన్ని కూడా మేము ఎంఆర్పిఎస్ భావిస్తా ఉన్నది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని సమర్థిస్తున్నాం. ఈ మెదక్ పార్లమెంట్ లో రఘునందన్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మరి మాదిగా మా ఉపకులాలకు మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఎంఆర్పిఎస్ బీజేపీకి మద్దతు ఇవ్వడానికి కూడా ఒక కారణం ఉంది. కాబట్టి ఆ కారణం ఏంటంటే, మా తింటున్న కంచాన్ని గుంజేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, మా మా మాన మమ్మలను అవమానపరిచింది బీఆర్ఎస్ ప్రభుత్వం, మాకు అండగా నిలిచింది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఎస్సీలకు ఎస్సీ యాభై తొమ్మిది ఎస్సీలలో ఉన్న ఉపకులాలకు ఎస్సీ వర్గీకరణ వల్లనే న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ న్యాయం జరిగే దిశలో ఆ న్యాయం జరిగే దిశగా బీజేపీ అడుగులేస్తుంది. కాబట్టి మేము ఇప్పుడు సంపూర్ణ మద్దతు బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నాం. కాబట్టి మాదిగ మాదిగ ఉపకులాల ఓట్లు ఏకతాటిగా బీజేపీ వైపు మళ్లుతున్నాయని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ విషయంలోనే మరి మాకు అండగా ఉన్న బీజేపీకి మేము అండగా ఉన్నప్పుడు మాకు మోసం చేసిన పార్టీలకు మేము ఓటు ఎందుకు వేయాలని చెప్పి మా మాదిగ మాదిగ ఉపకులాల ఓట్లు అన్నీ బైకట్ చేస్తూ బీజేపీకి ఇస్తున్నామని చెప్పి గుర్తు చేస్తూ తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.